ఏదైనా ఫోటో పెట్టమంటే పెట్ట. దానికి నేను బాధ్యుని కాదు. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్ పరిష్కార దినోత్సవం సందర్భంగా ఇప్పటివరకు నలభై ఎనిమిది మంది ఫిర్యాదుదారులు వివిధ అంశాలపైన అర్జీలు సమర్పించున్నారు. అందులో ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి రోడ్డు పబ్లిక్ రోడ్స్ ఎంక్రోచ్మెంట్స్ మీద కానివ్వండి, అదేవిధంగా టిడ్కో హౌసెస్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వారు టిడ్కో ఇల్లు కావాలని చెప్పి, అలాగే గతంలో టిడ్కో ఇల్లు మంజూరై వివిధ కారణాల వల్ల క్యాన్సిల్ అయినటువంటి వారు వారికి కట్టినటువంటి బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ తిరిగి ఇవ్వాలని చెప్పి అడుగున్నారు. అదేవిధంగా శానిటేషను, అదేవిధంగా రో వర్షాలు రావడం వల్ల రోడ్లు దెబ్బతినడంతో పాట్ హోల్స్ సంబంధించినటువంటి ఈ పనుల పట్ల అడుగున్నారు. అయితే ఇవన్నీ కూడా ప్రయారిటీ బేసిస్లో వన్ బై వన్ చేస్తాం. ముఖ్యంగా టిడ్కోలకు సంబంధించి గతంలో ఎవరికైతే అలాట్మెంట్ చేస్తున్నారో వారందరికీ కూడా ఇల్లు ఇంకా ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నటువంటి ఆ ఫినిషింగ్ వర్క్ జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి కూడా త్వరితగతిన పూర్తి చేసి ముఖ్యంగా త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కానివ్వండి, three sixty five four thirty ఎస్ఎఫ్టీకి సంబంధించినటువంటి అన్ని ఇల్లు కూడా త్వరలో అందరికీ అలాట్ చేస్తామని, అయితే ఇప్పటికే ఎవరికైతే కీస్ హ్యాండ్ ఓవర్ చేసి ఉన్నామో వారందరూ కూడా త్వరితగతిన మీ ఇళ్లలో చేరాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీరు వెళ్ళి అక్కడ కాపురం ఉండకపోయినట్లయితే అక్కడ ఉన్నటువంటి వస్తువులు థెఫ్ట్ అవడము లేకపోతే వస్తువులు పాడవపోవడం జరుగుతుంది. మళ్ళీ మీరు అవసరమైనప్పుడు వెళ్ళి మాకు అవన్నీ రిపేర్ చేయించాలంటే కూడా అది ఆర్థికంగా అటు ఏజెన్సీకి ఇటు కార్పొరేషన్ ఇద్దరు కూడా భారం. కాబట్టి ఎవరికైతే టిడ్కో ఇల్లు ఇప్పటికే హ్యాండ్ ఓవర్ చేస్తున్నామో దయచేసి అందరూ కూడా ఆ ఇల్లులో చేరవాలి చేరాలి. లేనట్లయితే ప్రొసీజర్ ఫాలో అయ్యి వారికి ఆ ఇల్లు క్యాన్సిల్ చేయబడతాయి.